Banaganapalli నుంచి లైవ్ చూస్తున్నాము. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నిధుల విడుదల సందర్భంగా ఇప్పటివరకు ముఖ్యమంత్రి జగన్ మాట్లాడారు. తర్వాత నిధుల విడుదలకు సంబంధించిన బటన్ నొక్కే కార్యక్రమాన్ని, అలాగే ఆ చెక్కుని చూపిస్తున్న దృశ్యాల్ని లైవ్లో చూస్తున్నాం. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్లపై సీఎం జగన్ తీవ్ర విమర్శలు చేశారు. బాబు పేరు చెప్తే ఒక్క మంచి స్కీమ్ కూడా గుర్తుకు రాదని, చంద్రబాబు పేరు చెప్తే వంచన కుట్రలే గుర్తుకొస్తాయని సీఎం జగన్ అన్నారు. దత్తపుత్రుడేమో ఒక మ్యారేజ్ స్టార్ అని, కార్లు మార్చినట్టుగా భార్యల్ని మార్చే ఓ ప్యాకేజీ స్టార్ అని, ఐదేళ్లకోసారి కారు మార్చినట్టు భార్యను మారుస్తాడని, అక్క చెల్లెమ్మలను చంద్రబాబు మోసం చేశారని, ఏకంగా కాల్ మనీ పేరుతో సెక్స్ రాకెట్నే నడిపారని, చంద్రబాబు ఇంటికో ఉద్యోగం ఇస్తానని మోసం చేశారని, రుణమాఫీ చేస్తానని ఎగనామం పెట్టారని సీఎం జగన్ విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే అక్క చెల్లెమ్మలకు గుర్తొచ్చేదేమిటి అని అంటే బాబు చేసిన వంచనలు గుర్తుకొస్తాయి. పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకి ఏం గుర్తుకొస్తుంది అని అంటే చంద్రబాబు చేసిన దగా గుర్తుకొస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక దత్తపుత్రుడి పేరు చెబితే ఏం గుర్తుకొస్తుందో తెలుసా? నా అక్క చెల్లెమ్మలకు దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించే ఓ మోసగాడు గుర్తుకొస్తాడు. ఐదు సంవత్సరాలకు ఒకసారి కారును మార్చినట్టుగా భార్యలను మార్చే ఒక మ్యారేజ్ స్టారు, ఓ వంచకుడు గుర్తుకు వస్తాడు దత్తపుత్రుడి పేరు చెబితే. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఒకరికి విశ్వసనీయత లేదు, మరొకరికి విలువలు లేవు. ఈ విశ్వసనీయత లేని, ఈ విలువలు లేని వీరు, ఈ విశ్వసనీయత లేని, ఈ విలువలు లేని వీరు మూడు పార్టీలుగా ఇవాళ కూటమిగా ఏర్పడి, మూడు పార్టీలుగా కూటమిగా ఈరోజు ఏర్పడి ఈరోజు మీ బిడ్డ మీదకి యుద్ధానికి వస్తున్నారు. కాదు కాదు, మీ బిడ్డ మీదికి రాదు, మీ బిడ్డ మీదికి కాదు యుద్ధానికి వీళ్ళు వచ్చేది. మూడు పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదికి వీళ్ళు యుద్ధంగా యుద్ధానికి వస్తా ఉన్నారు. మూడు పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదికి వీళ్ళు యుద్ధంగా యుద్ధానికి వస్తా ఉన్నారు.
ఇదే ముగ్గురు, ఇదే చంద్రబాబు, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే దత్తపుత్రుడు, ఇదే బీజేపీతోనే కలిసి రెండు వేల పద్నాలుగులో కూడా ఇప్పుడు చెప్తా ఉన్న మోసపూరిత వాగ్దానాలు మాదిరిగానే రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే మాదిరిగా ఇదే మాదిరిగా రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికలప్పుడు ఇదే ముగ్గురు ఒకటయ్యారు. ఇదే ముగ్గురు ఒకే స్టేజ్ మీద కూర్చున్నారు. ఇదే ముగ్గురు ఒక కూటమిగా ఏర్పడ్డారు. ఏర్పడిన ఏకంగా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అంటూ ఈ మాదిరిగా ఇచ్చి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి మరి సంతకం పెట్టి మరి ఈ మాదిరిగా ప్రతి ఇంటికి కూడా పంపించాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు గారు. ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఎగనామం పెట్టాడు. పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తానన్నాడు. ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలను అడ్డగోలుగా మోసం చేశాడు.